హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకొని చికెన్లోకి ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల పెరుగు వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని సగం నిమ్మ దెబ్బ అయితే పిండుకోవాలి. హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో రైస్ అయితే కడిగి నానబెట్టుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోకి వేసుకోవాలి చికెన్ని. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. సగం ఉడికిన తర్వాత అయితే మనకి రైసు 70% మాత్రమే ఉడికించుకొని ఈ చికెన్ మీద రైస్ని లేయర్స్ లేయర్స్గా వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, వేయించుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే మనం ఉడికించుకున్న అన్నంలో వచ్చిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దమ్ పెట్టుకుంటే మనకి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మన బిర్యానీ అయితే.